నమస్తే అండి, Law Points స్వాగతం. ఈరోజు చెప్పే అంశం ఏంటంటే, చాలామంది అడిగే ప్రశ్న ఏంటంటే, ఎటువంటి ఆధారం లేకుండా భర్త చనిపోయినటువంటి స్త్రీకి మామగారి నుంచి భరణం కోరే హక్కు ఉంటుందా? చాలామంది అడుగుతున్నారు. అంటే ఇటీవల కాలంలో భర్త చనిపోయిన, అంటే ఈ కోవిడ్ కారణంతో భర్త చనిపోయాడు, ఆమెకి ఎటువంటి ఆస్తులు లేవు, అదేవిధంగా పిల్లలు కూడా చిన్న పిల్లలు, పుట్టింటి నుంచి కూడా ఎటువంటి ఆదరణ లేదు. అయితే మామగారు స్థితిమంతుడు, అతనికి గవర్నమెంట్ జాబ్ అది ఉంది. అయితే ఈ కోడలికి అతను నుంచి ఎటువంటి ఇది ఇవ్వకపోవడంతో ఆ కోడలు maintanace కోసం కోర్టులో కేసు వేసుకోవడం జరిగింది. ఇలాంటి సందర్భంలో మామగారి నుంచి కోడలికి maintanace వస్తుందా రాదా? ఈ సందర్భంలో చెప్పేది ఏంటంటే, C R P C section one twenty five ప్రకారము మామగారి నుంచి కోడలికి maintanace అయితే రాదు. అయితే Hindu Adoption and Maintenance Act nineteen fifty six section nineteen ప్రకారము ఇలాగా ఎటువంటి ఆర్థిక పరిస్థితి లేక లేని కోడలికి మామగారి నుంచి భరణం పొందే హక్కు ఉంటుంది.